నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాయచోటి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన రాముడు. రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి మరియు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా శుక్రవారం రాయచోటి పట్టణం ఎస్ఎన్ కాలనీలోని మండిపల్లి భవనం నందు రక్తదాన శిబిరాన్ని రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రారంభించి మొదటిగా మంత్రివర్యులు రక్తదానం చేశారు. ఈ రక్తదాన కార్యక్రమానికి జిల్లాలోని యువత, రాయచోటి నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, టీడీపీ కుటుంబ సభ్యులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని మంత్రి ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు మరియు ప్రజలకు అన్ని వసతులతో పాటు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు.
ఈరోజు రాయచోటి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా మా యువ నాయకుడు, యువగళ రథసారథి, ఆంధ్ర రాష్ట్ర మంత్రివర్యులు, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారి బర్త్డే కార్యక్రమం చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే గత 2 రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క అభ్యర్థన మేరకు ఇక్కడ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెగా రక్తదాన శిబిరానికి విచ్చేయుచున్న కార్యకర్తలకు, అలాగే రక్తదాతలుగా అవుతున్న ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే రక్తదానం అన్ని దానాల కంటే మిన్న. ఈరోజు వందలాది మంది రక్తం దొరక్క ప్రమాదాలకు గురైన వాళ్ళేమి, ఆపరేషన్స్ కావాల్సిన వాళ్ళేమో ఆ టయానికి రక్తం దొరక్క ప్రాణాలు కోల్పోతున్నారు. అందుకోసం తెలుగుదేశం పార్టీ అలాగే పౌరులుగా మన లక్ష్యం 10 మందికి మంచి చేయడం. దానిలో భాగంగానే ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అంతా జయప్రదం చేయండి. అలాగే ఈరోజు లోకేష్ గారిని మనం ఒకటే కోరుకుంటున్నాం, ఆయన రాబోయే 20 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకొని పోవాలా. ఆ భగవంతుని ఆశీస్సులు కూడా ఆయన మీద ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.